దేశవ్యాప్తంగా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఐదు కొత్త రూల్స్ అనేవి అమల్లోకి రాబోతున్నాయి. ఆగస్టు పదిహేనో తేదీ నుంచి ఈ రూల్స్ అనేవి అమలు కాబోతున్నాయి. ఆ ఐదు రూల్స్ అంటే అనేవి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ఇక బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ రూల్స్ అనేవి పాటించాలి. దేశవ్యాప్తంగా బ్యాంకుల్లో పేరుకుపోయిన క్లెయిమ్ చేయని డిపాజిట్ల సమస్యకు పరిష్కారం చూపేందుకు బ్యాంకింగ్ కొత్త చట్టాన్ని సవరణ చేయబోతోంది. ఈ మేరకు త్వరలో పార్లమెంట్లో కూడా ఈ బిల్లును ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. ఇప్పటికే ఈ ఏడాది మార్చి వరకు దేశంలో డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు క్లెయిమ్ చేయని డిపాజిట్లు బ్యాంకుల్లో మగ్గుతున్నాయి. వీటిని క్లెయిమ్ చేసేందుకు ఎవరు ముందు రాకపోవడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితి. దీని ప్రధాన కారణం ఒక నామినీయే ఉండటం. ఈ నేపథ్యంలో ఇకపై ఒక్కో బ్యాంక్ అకౌంట్కు నలుగురు నామినీలను అనుమతిస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. ఒక అకౌంట్ తీసుకునేటప్పుడు మీరు తప్పనిసరిగా నలుగురు నామినీలు అయితే పెట్టుకునే విధంగా దీన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఈ మేరకు బ్యాంకింగ్ చట్టాల్లో సవరణ చేస్తూ బిల్లును ప్రవేశపెట్టబోతున్నారు. తద్వారా అన్క్లెయిమ్డ్ డిపాజిట్లతో పాటు బాండ్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు, డివిడెండ్ల సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుందని ఆశిస్తున్నారు. ప్రస్తుతం బ్యాంకుల్లోని సేవింగ్స్, ఫిక్స్డ్ డిపాజిట్ల ఖాతాలకు సైతం ఒక నామినీ మాత్రమే ఉంచే అవకాశం ఉంటుంది. నలుగురు నామినీలను అనుమతించడం ద్వారా వీరిలో ఎవరో ఒకరు ఖాతాదారుడు మరణం తర్వాత డిపాజిట్ మొత్తాన్ని కూడా క్లెయిమ్ చేసుకునే అవకాశం అయితే లభించనుంది. ప్రస్తుతం పీపీఎఫ్కు మాత్రమే ఒకరికంటే ఎక్కువ మంది నామినీ పెట్టుకునే అవకాశం ఉంది. ఇకపై ఇతర బ్యాంక్ అకౌంట్లకు కూడా నామినీలను పెట్టుకుని క్లెయిమ్ చేయని డిపాజిట్ల సమస్యను చెక్ పెట్టబోతోంది. దీంతోపాటు బ్యాంకింగ్ వ్యవస్థలో మరిన్ని మార్పులకు శ్రీకారం చుట్టేలా కేంద్ర ప్రభుత్వం ఈ సవరణ బిల్లునైతే తీసుకురానున్నట్లు ప్రభుత్వ వర్గాలైతే చెప్తున్నాయి. ఇది గనక అమల్లోకి వస్తే చాలా సమస్యలకు చెక్ పడనుంది. ఇక మరొక అప్డేట్ చూస్తే, ఈ రోజుల్లో దాదాపు అందరూ బ్యాంక్ అకౌంట్లోనైతే కలిగి ఉన్నారు. డబ్బును సేవింగ్స్ చేసుకునేందుకు, లోన్ ఉండేందుకు, అదేవిధంగా ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందేందుకు, ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకునేందుకు బ్యాంక్ అకౌంట్లు అయితే అవసరమవుతున్నాయి. వివిధ అవసరాల రీత్యా కొందరు వ్యక్తులు ఒకటి కంటే ఎక్కువ అకౌంట్లే కలిగి ఉన్నారు. ఖాతాదారులు ట్రాన్సాక్షన్ చేయకపోయినా, మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా అకౌంట్ ఇన్యాక్టివ్కి అయితే వెళ్ళడం, ఫైన్ పడడం జరుగుతూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఆ ఖాతాదారులకు బిగ్ అలర్ట్. మీకు ఆ బ్యాంకుల్లో ఖాతా ఉంటే మాత్రం ఆగస్టు పన్నెండో తేదీలోపు ఈ పని అయితే చేయండి, లేదంటే నష్టపోతారు. బ్యాంకు సేవలు అంతరాయం లేకుండా పొందాలంటే బ్యాంకు రూల్స్ను ఖాతాదారులు పాటించాల్సి ఉంటుంది. ఎప్పటికప్పుడు బ్యాంకు నియమాలు తెలుసుకుంటూ ఉండాలి. మరి పంజాబ్ నేషనల్ బ్యాంకులో మీకు కనుక ఖాతా ఉంటే వెంటనే ఈ పని అనేది చేయండి, లేదంటే మీ అకౌంట్ అనేది బ్లాక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. పంజాబ్ నేషనల్ బ్యాంకులో ఖాతా కలిగిన వారు నో your customer ID అంటే కేవైసీకి సంబంధించి వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఆగస్టు పన్నెండు వరకు మాత్రమే గడువు ఉంది. ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు కేవైసీ అప్డేట్ చేయని ఖాతాదారులకు ఈ కొత్త గైడ్లైన్స్ వర్తిస్తాయని పంజాబ్ నేషనల్ బ్యాంక్ వెల్లడించింది. అంతరాయం లేకుండా బ్యాంకింగ్ సేవలు పొందాలంటే తప్పనిసరిగా కేవైసీని కంప్లీట్ చేయాలని తెలిపింది.
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాల ప్రకారం బ్యాంకులు తమ కార్యకలాపాలు నిర్వహించాల్సి ఉంటుంది. దీనిలో భాగంగానే పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఖాతాదారులు కేవైసీ పూర్తి చేయాలని సూచించింది. ఇక ఎవరైనా కానీ బ్యాలెన్స్ మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా ఉండే ఖాతాలు ఏవైతున్నాయో ఇవి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో దేశంలో పదకొండు ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో రెండు వేల మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు మనకి ఫైన్గా వసూలు చేశాయి. గత ఆర్థిక సంవత్సరంలో ఈ రకంగా బ్యాంకులు కట్టించుకున్న మొత్తం ఒక వెయ్యి పద్దెనిమిది వందల యాభై ఐదు కోట్ల రూపాయలు కాగా ఏడాది ఇరవై ఐదు శాతం మేరకు పెరిగింది. ఎస్బీఐ ఈ జాబితాలో అయితే లేదు. రెండు వేల ఇరవై ఆర్థిక సంవత్సరం నుంచి కనీస బ్యాలెన్స్ నిర్వహించలేకపోయినప్పటికీ వినియోగదారులపై ఎస్బీఐ పెనాల్టీ అయితే విధించడం లేదు. అంతకుముందు ఎస్బీఐలో ఈ జరిమానాలు అయితే ఉన్నాయి. ఏడాది పంజాబ్ నేషనల్ బ్యాంకులో గరిష్టంగా ఆరు వందల ముప్పై మూడు కోట్లు, బ్యాంక్ ఆఫ్ బరోడాలో మూడు వందల ఎనభై ఆరు కోట్లు, ఇండియన్ బ్యాంకులో మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు పెనాల్టీగా వసూలు చేసినట్లు ఆర్థిక శాఖ పేర్కొనింది. ఇక మరోపక్క కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు దేశ ప్రజలందరికీ కూడా బ్యాంక్ అకౌంట్ ఉండాలంటే లక్ష్యంతోనే కేంద్ర ప్రభుత్వం జన్ధన్ ఖాతాలను ప్రారంభించిందని, ముఖ్యంగా పేద ప్రజలకు బ్యాంక్ సేవలను అందించే ఉద్దేశంతోనే ఈ ఖాతాలను ప్రవేశపెట్టినట్లు. జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఇది. దీంట్లో జీరో బ్యాలెన్స్, మీరు బ్యాలెన్స్ లేకపోయినా కానీ అకౌంట్ని అయితే యూజ్ చేయొచ్చు. జన్ధన్ ఖాతాలతో బీమా పథకం ప్రయోజనాలను కూడా పొందొచ్చు అంటూ అత్యవసర సమయాల్లో కూడా ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం కూడా ఉంటుందని, ఏ బ్యాంకులోనైనా ఈ ఖాతా తెరవచ్చు అంటూ ప్రభుత్వం అందించే ఆర్థిక సాయాన్ని కూడా ఈ ఖాతా ఇవ్వచ్చని పేర్కొనింది. లక్షలాది మంది కలిగిన జన్ధన్ అకౌంట్ ఖాతాదారులకు నిర్మలా సీతారామన్ గారు తీపి కబురు అందించారు. జన్ధన్తో పాటు బేసిక్ సేవింగ్స్ అకౌంట్లలో కనీస నగదు నిల్వ అనేది ఉంచాల్సిన అవసరం లేదంటూ కూడా ఆమె అయితే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.